కంచిపట్టు చీరల సామ్రాజ్యం, తెలుగు ప్రజల షాపింగ్ ప్రపంచం వారాహి సిల్క్స్ కూకట్పల్లిలో ఏప్రిల్ నాలుగున గొప్ప ప్రారంభం.
ఇరవై నాలుగు గంటలు గడవక ముందే మయన్మార్ దేశం మళ్లీ వణికిపోయింది. మళ్లీ భూకంపం వచ్చింది. రిక్టర్ స్కేల్పై తీవ్రత ఐదు పాయింట్ ఒకటిగా నమోదైంది. ఆదివారం మధ్యాహ్నం వచ్చిన భూకంపం తీవ్రతను మయన్మార్ దేశంలో ఐదు పాయింట్ ఒకటి తీవ్రతగా నమోదు చేస్తే, ఆ పక్కనే ఉన్న థాయిలాండ్ దేశం మాత్రం దాని తీవ్రతను ఐదు పాయింట్ తొమ్మిదిగా చెబుతోంది. ఈ భూకంపం ప్రకంపనలు థాయిలాండ్ దేశాన్ని తాకాయి. మయన్మార్లో నలభై ఎనిమిది గంటలలో భూకంపం రావడం ఇదే రెండవసారి. మొదటగా శుక్రవారం మధ్యాహ్నం సంభవించిన భూ విలయం మయన్మార్ను కుదిపేసింది. అయితే మయన్మార్లోని రెండో పెద్ద నగరమైన మాండలేలో ఆదివారం మధ్యాహ్నం మరోసారి భూమి కంపించింది. భూకంప లేఖినిపై దీని తీవ్రత ఐదు పాయింట్ ఒకటిగా నమోదైంది. ఏడు పాయింట్ ఏడు తీవ్రతతో శుక్రవారం సంభవించిన తొలి భూకంపం ధాటికే విలవిల్లాడిన నగరంలో ప్రజలు కంటి మీద కునుకు లేకుండా గడుపుతుండగా మళ్లీ మళ్లీ ప్రకంపనలు చోటు చేసుకుంటున్నాయి. పెద్ద ఎత్తున భవనాలు, మౌలిక సదుపాయాలు దెబ్బతింటున్నాయి. భూ ఉపరితలానికి పది కిలోమీటర్ల లోతులోనే భూకంప కేంద్రాలు ఉన్నాయని అమెరికా జియోలాజికల్ సర్వే సంస్థ వెల్లడించింది. శక్తివంతమైన భూకంపం ధాటికి ఇప్పటి వరకు ఒక వెయ్యి ఆరు వందల అరవై నాలుగు మంది ప్రాణాలు కోల్పోగా మూడు వేల నాలుగు వందల ఎనిమిది మంది తీవ్రంగా గాయపడ్డారు. భవనాల కింద చిక్కుకున్న పలువురి ఆచూకీ ఇంకా లభ్యం కాలేదు. మరోవైపు మృతుల సంఖ్య మరింతగా పెరిగే అవకాశం ఉందని స్థానిక అధికారులు అంచనా వేస్తున్నారు. కొండ ప్రాంతాలు, రెబల్స్ ఎక్కువగా ఉండే ప్రాంతాలలో మరణాలను అధికారులు ఇంకా లెక్కించలేదు. వీటిని పరిగణలోకి తీసుకుంటే మృతుల సంఖ్య ఏకంగా పదివేలు దాటే అవకాశం ఉందని అమెరికాకు చెందిన జియోలాజికల్ సర్వే వెల్లడించింది. మయన్మార్ వ్యాప్తంగా అన్ని ప్రాంతాలలో దీని ప్రభావం పడింది. పదుల కొద్దీ భవంతులు నేలమట్టమయ్యాయి. వేల మంది నిరాశ్రయులు అయ్యారు. భవనాలు కూలిపోయిన సంఘటనలకు సంబంధించి వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. మరోవైపు ఇప్పటి వరకు ఒక వెయ్యి ఆరు వందల నలభై నాలుగు మందికి పైగా మృతులను గుర్తించారు. మాండలే వీధులలో మృతదేహాలు కూలిపోతుండటంతో దుర్గంధం వెలువడుతోంది. మండు టెండలో ఉత్త చేతులతో చిన్న చిన్న పారలతో శిథిలాలను తొలగిస్తూ ఎవరైనా ప్రాణాలతో ఉన్నారేమో తెలుసుకునేందుకు ప్రజలు ప్రయత్నిస్తున్నారు. సమయం గడిచిపోతున్న కొద్దీ అవకాశాలు సన్నగిల్లిపోతున్నాయి.
మరోవైపు భూకంపం వల్ల థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లో నిర్మాణ భవనము కుప్పకూలిన ఘటనలో చిక్కుకున్న వారిని బయటకు తీసేందుకు రెస్క్యూ కొనసాగుతుంది. కానీ వారి ప్రాణాలతో ఉండే అవకాశాలు చాలా తక్కువని బ్యాంకాక్ పోలీసులు తెలిపారు. ఇప్పటి వరకు శిథిలాల నుంచి బయటకు తీసిన వారిలో ఎవరూ ప్రాణాలతో లేరని చెప్పారు. పూర్తిగా తొలగించేందుకు కనీసం రెండు నెలల సమయం పడుతుందని వెల్లడించారు. ఇక థాయిలాండ్లో ఇప్పటి వరకు పదిహేడు మంది చనిపోగా మరో ముప్పై రెండు మంది గాయాల పాలయ్యారు. కానీ నిర్మాణంలో ఉన్న భవనం కూలిన ఘటనకు సంబంధించి అక్కడ పనిచేస్తున్న ఎనభై మూడు మంది ఆచూకీ గల్లంతైంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.